హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ ట్రావెలింగ్ సిక్నెస్. అంటే జర్నీలో మోషన్ సిక్నెస్ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కార్ ఎక్కగానే, జర్నీ స్టార్ట్ అవ్వగానే వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించడము, వామిటింగ్ సెన్సేషన్ అనిపించడము, ఇవి మనం చాలామందిలో చూస్తుంటాం. ఇవి ఎక్కువగా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే జెనెటిక్గా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చిన్న వయసు వాళ్ళలో చూసుకుంటే మైగ్రేన్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం రావచ్చు. అంటే విపరీతమైనటువంటి తలనొప్పి. సాధారణ తలనొప్పికి మైగ్రేన్కి నొప్పికి వ్యత్యాసం ఉంది. సాధారణ తలనొప్పి ఒక అరగంట వన్ అవర్ ఉండిపోతుంది. మైగ్రేన్ అనేది రోజుల తరబడి కూడా రెండు రోజులు మూడు రోజుల పాటు కూడా మనకు మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది. ఇలా తలనొప్పితో పాటుగా వామిటింగ్ సెన్సేషన్ కంటిన్యూస్గా ఉండడం, అది ముఖ్యంగా జర్నీ చేసినప్పుడు తీవ్రంగా ఉండడం. ఇప్పుడు కారులో కూర్చున్నాం, కారులో వెళ్తూ ఉన్నాం, ముఖ్యంగా జిగ్జాగ్ రోడ్స్, ఘాట్ రోడ్లో ఇప్పుడు కొండలు గుట్టలు ఎక్కాల్సినటువంటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు అత్యంత తీవ్రంగా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కొందరికి వామిటింగ్ కూడా అయిపోతూ ఉంటుంది. ఇది ట్రావెలింగ్ సిక్నెస్ లేదా మోషన్ సిక్నెస్ అంటాము. ఇది ఇంకా ఎవరికి వచ్చే ప్రమాదం ఉంది? చెవిలో వినికిడి సమస్య ఉండే వ్యక్తులకు, చెవి నాళం దెబ్బతిన్నటువంటి వ్యక్తులకు, ఈస్టేజియన్ ట్యూబ్ అంటాము, నాళం సంబంధించిన అంశం లేదని ఇబ్బందులు ఉండే వ్యక్తులకు, పెద్దవాళ్ళలో అయితే పార్కిన్సన్స్ డిసీజ్ అంటాము, అంటే వనకడం, నరాలు వణికేటువంటి వ్యాధి ఉండేటువంటి వ్యక్తులకు ఈ వామిటింగ్ సెన్సేషన్ అనేది జర్నీలో రావచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో పెట్రోల్ వాసన పడక, దుమ్ము ధూళి పడక కూడా ఇది జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ ఈ మన జర్నీ స్టార్ట్ అయ్యే ముందు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనం కారులో కూర్చున్నాం, జర్నీ స్టార్ట్ అవుతుంది, విండోస్ ఓపెన్గా పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏసీలో ఉంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ పెట్రోల్ వాసన, అలాగే ఈ మనకు సంబంధించి డీజిల్ వాసన, ఈ రెండు వాసనలు కూడా పడవు. దానివల్ల కూడా కొందరికి కడుపు తిప్పినట్టుగా వామిటింగ్ సెన్సేషన్, కడుపు అంతా స్క్వీజింగ్ పెయిన్లా ఇలా పిండినట్టుగా పెయిన్ కూడా రావచ్చు. నోరెమ్మట కంటిన్యూస్గా సలైవా ఉమ్మి ఎక్కువగా ఉత్పత్తి అవ్వడము, దాంతోపాటుగా ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి ఈ మనం ముందుగా అంటే జర్నీకి ముందుగా నివారించే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. మనం ఇంకో అరగంట వన్ అవర్లో జర్నీ స్టార్ట్ చేస్తాం అనుకున్నప్పుడు కొంచెం తేనె, నిమ్మరసం, లేదు అంటే కేవలం ఒక చెంచాడు తేనె, చిన్న గ్లాసుడు కప్పు లేదా చిన్న గ్లాసుడు నీళ్ళు కలిపి ఈ నీళ్లు కొన్ని గుటకలు, కొన్ని సిప్స్ ఒక అరగంట జర్నీ స్టార్ట్ అవడానికి అరగంట ముందుగానే చేయాలి. అలా కొన్ని సిప్స్ వాటర్ తాగినట్లయితే మనం జర్నీ స్టార్ట్ అయినా కూడా ట్రావెలింగ్ సిక్నెస్ అవ్వదు. అలాగే చాలామంది చూస్తుంటాం, లవంగం వేసుకోవడం, ఇలాచి వేసుకోవడం, నిమ్మరసం తాగడము, లేదా నిమ్మకాయ దగ్గరగా పెట్టుకోవడం, ఇలాంటివి చూస్తాం. ఇవన్నీ కూడా తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయి. సో జర్నీ స్టార్ట్ అవ్వడానికి ముందు ఓ చెంచాడు తేనె డైరెక్ట్ చేతిపైన వేసుకొని నాకేయండి. అలా చేసిన తర్వాత కూడా జర్నీ స్టార్ట్ చేసినా కూడా మనకి మోషన్ సిక్నెస్ అనేది తగ్గుతుంది.
అలాగే ఈ సిక్నెస్కి గల కారణం కూడా కొంతవరకు అవసరం. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో సిక్నెస్ని ఇది మిమిక్ చేయలేచ్చు, అంటే చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కారణము ప్రెగ్నెన్సీ సమయంలో కూడా వామిటింగ్స్ అనేవి సహజంగా మొదటి మూడు నెలల్లో ఉంటుంది. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అంటాం, ఆ టైంలో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధం లేకుండా ఈ మోషన్ సిక్నెస్ని ఖచ్చితంగా గుర్తించాలి. అలాగే రక్తహీనత సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య వస్తుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా దీన్ని గుర్తించాలి. రక్తహీనత అంటే సాధారణ హిమోగ్లోబిన్ స్థాయి కంటే ఒక రెండు మూడు గ్రామ్ పర్సెంట్ తక్కువగా ఉన్నా కూడా వామిటింగ్ సెన్సేషన్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. కొందరు నేను చూశాను, నేను మనం విశాఖపట్నం బ్రాంచ్కి వెళ్ళినప్పుడు చూశాను, సీ సిక్నెస్ వల్ల కూడా ఉంటుంది. అంటే కొందరు వృత్తిరీత్యా పడవల పైన ప్రయాణం చేయాల్సి వస్తుంది, పెద్ద పెద్ద క్రూజులు, పెద్ద పెద్ద షిప్పుల పైన ప్రయాణం చేస్తుంటుంది. ఈ అలల పైన మన జర్నీ అనేది నిటారుగా రోడ్డు మీద సాగినట్టే సాగదు. అలల పైన జర్నీ ఎప్పుడు కుదుపులకు లోనవుతూ ఉంటుంది. ఈ కుదుపులు కంటిన్యూస్గా కుదుపుల మూలంగా కూడా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కొందరికైతే నా దగ్గర ఒక పెక్యులర్ పేషెంట్ ఉన్నారు, డైరెక్ట్ సీ దగ్గరికి వెళ్ళి నిలబడగానే అలల్ని చూడగానే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, అలల్ని చూడగానే వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అవుతుంది. అలాంటి వ్యక్తులకు కూడా బెస్ట్ మెడిసిన్స్ హోమియోపతిలో ఉంటాయి. సో ఒకవేళ మనం సీ పైన ఎక్కి ఎక్కి జర్నీ చేయాల్సిన ఉన్నా, అలల దగ్గరికి వెళ్ళాల్సి ఉండి చూడాల్సిన అవసరం ఉన్నా హోమియోపతి మందులు వాడుకోవచ్చు, చాలా చక్కగా తగ్గుతుంది. హోమియోలో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. లైక్ క్యూర్స్ లైక్ అని అంటాము, విషస్య విషం ఔషధం అంటాము. అలాంటి వాటిల్లో పెట్రోలియం అనేటువంటి మందు గురించి చెప్పుకోవచ్చు. హోమియోలో ఈ మందు చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ జస్ట్ ఒక ఒక వన్ గ్రామ్ బాటిల్ మనం జర్నీ స్టార్ట్ అవ్వడానికి ముందు దగ్గరగా పెట్టుకొని కొంచెం కొన్ని పిల్స్ నోట్లో వేసుకొని చప్పరించినా చాలు, జర్నీ చేస్తే ఉపశమనం కలుగుతుంది. కొందరికి ఫ్లైట్ సిక్నెస్ ఉంటుంది, అలాగే ట్రైన్ సిక్నెస్ కూడా ఉంటుంది. ఈ రెండింటికి కూడా మంచి అద్భుతమైన పరిష్కారాలు హోమియోపతిలో ఉంటాయి. ఫ్లైట్ ఎక్కగానే చెవంతా పట్టేసినట్టుగా ఉండడం, చెవి నొప్పితో బాధపడుతుంటారు. ఇలాంటి వ్యక్తులకు హోమియోలో బెస్ట్ రెమెడీస్ ఉంటాయి. బెలడోనా లాంటి మందు అద్భుతంగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా జర్నీ స్టార్ట్ అవ్వడానికి ముందే చేసుకోవాల్సినటువంటి మార్గాలు. అవి చేస్తూ ఉంటే మనకి ఇబ్బందులు రాకుండా అరికట్టవచ్చు. ఇంకా ఏమైనా ఇతర కారణాలు ఉంటే కూడా మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, డాక్టర్ గారితో మాట్లాడండి. మీకు ఏదైనా ఇంకా సలహా కావాల్సి వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మంచి రిప్లై వస్తుంది. ఓకే, సో విన్నారు కదా వ్యూవర్స్, రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you.